షాకూల్ అండ్ నాగమణి గారు,
యా.
సార్.
కొంతమంది Group Discussion చేస్తారు ఆస్పిరెంట్స్, కొంతమంది రూమ్ తలుపులన్నీ వేసేసుకుని రూమ్లో కూర్చొని
అవును సార్.
అవును సార్.
అవును సార్.
చదువుతారు,
అవును సార్.
అవును సార్.
కొంతమంది ఏమో స్టడీ హాల్కి వెళ్ళి చదువుతారు,
అవును సార్.
కొంతమంది అఫ్కోర్స్ ఇప్పుడు లైబ్రరీ అనే కాన్సెప్ట్ తగ్గింది, బట్ లేదా లైబ్రరీకి వెళ్ళి
అవును. అవును సార్.
అవును సార్.
లేదా చెట్టు కింద కూర్చుని.
అవును సార్.
అఫ్కోర్స్ ఇందులో ఏది బెటర్ అనేది నేనేమి అడగట్లేదు, ఎందుకంటే ఎవరి యొక్క దాన్ని
అవును సార్.
స్టైల్ వాళ్ళకు ఉంటుంది సార్.
బట్టి. బట్ సివిల్ సర్వీసెస్ ఫీల్డ్లో వీటిలో ఏది అప్రాప్రియేట్ అని మీరు నమ్ముతారు?
అవును సార్.
ఫస్ట్ నాగమణి గారు మీరు చెప్పండి.
సార్, స్టడీ వరకు నువ్వు సెల్ఫ్ స్టడీ చేసుకుని ఇండివిజువల్గా నువ్వు స్టడీ చేస్తున్నా that will be fine sir. అది ఒక్కొక్కళ్ళ లెర్నింగ్ స్టైల్ ఒకలా ఉంటుంది సార్. నాకు ఒకళ్ళు చెప్తే బాగా నేను గ్రాస్ప్ చేసుకుంటాను అని కొంతమంది ఉంటారు. లేదు, నేనంతకు నేను చదివితే నేను గ్రాస్పింగ్ ఎక్కువ చేసుకుంటాను అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. సో నీ స్టడీ స్టైల్ పక్కన పెడితే, when you are writing for the exam, నువ్వు అపియర్ అవ్వాలి అనుకుంటున్నప్పుడు you will have to have group discussions, because నీ దగ్గర ఒక పర్స్పెక్టివ్ ఉంటుంది.
కానీ గ్రూప్ డిస్కషన్కి అవతల వాళ్ళు కనుక మనతో సమానమైన నాలెడ్జ్ లేని వాళ్ళు కనుక దొరికితే అప్పుడు ప్రమాదం కాదంటారా?
అలాంటి సర్కిల్ని మనం పిక్ చేసుకోవద్దు sir. First thing first, when you are in this preparation you will know.
okay.
ఇప్పుడు నీకు క్లాస్లో 600 మెంబర్స్తో నువ్వు కూర్చున్నావు సార్, కానీ నీకు 600 మెంబర్స్తో ఇంటరాక్షన్ ఉండకపోవచ్చు, నీకు 6 మెంబర్స్తోనే ఉండొచ్చు. కానీ ఆ 6 మెంబర్స్లోనూ నీకు తెలుసు ఎవరు డెడికేటెడ్గా వర్క్ చేస్తున్నారు టువర్డ్స్ their goal, ఎవరు దీన్ని లైట్గా తీసుకుంటున్నారు. నేను ఇందాక చెప్పాను కదా సార్, నువ్వు ఎంత ఇన్స్పైర్ అవుతున్నావు each and every passing day in this preparation అన్నది చాలా important. When you are with them you will know ఎంతవరకు వీళ్ళు డెడికేట్ చేస్తున్నారు వాళ్ళ టైంని అని. సో అలాంటి వాళ్ళని మనం పిక్ చేసుకుని ఈ ప్రిపరేషన్లో ఫ్రెండ్స్గా కానీ లేకపోతే కొలీగ్స్గా కానీ పెట్టుకుంటే it will help.
కానీ అలాంటి వాళ్ళు ఎవరు దొరకకపోతే ఏంటి అంటే అజంప్షన్ జస్ట్ ఎజ్యూమ్ చేస్తే అప్పుడు ఏం చేయాలి?
అలాంటప్పుడు ఇంకా మనకు మెంటర్ అన్న వాళ్ళని మనం ఎలాగో పెట్టుకోవాలి అని ముందు నుంచి ఫిక్స్ అయి ఉంటాం కాబట్టి our mentor will be our group discussion partner. ఇప్పుడు మెంటార్ అంటే వాళ్ళు ఏదో పెద్ద ఇదేంటి గురువులాగా మాత్రమే నీకు ఉంటారని కాదు కదా. They'll be your friend, they'll be your critic, anything that is possible for you to reach your goal, that will be the mentor, that will be the guide. Guide అన్నది వాళ్ళు చేసే డ్యూటీ అది కాబట్టి అప్పుడు మెంటర్షిప్ కానీ గైడెన్స్ కానీ తీసుకున్నది హెల్ప్ అవుతుంది. యా,
ఓకే, లేని పక్షంలో గ్రూప్ డిస్కషన్కి మంచి
Group Discussion చేసినా కూడా నువ్వు మెంటర్షిప్ అయితే ఉండాలి, ఖచ్చితంగా మెంటర్స్ ఉండాలి, టీమ్ అవును సార్.
చేసుకోవచ్చు. అఫ్ కోర్స్ అంటే ఒక మంచి టీం దొరికితే ముగ్గురు నలుగురు Group Discussion చేసుకోవచ్చు అంటారు.
అవును సార్.
అంతే. అవును సార్.
అవును సార్.
ఓకే, మీరేమంటారు?
అంతే sir. It's highly subjective sir. ఇప్పుడు Group Discussions అనేవి నా పర్సనల్ ఒపీనియన్‌లో అయితే చాలా ఇంపార్టెంట్ సార్. తను చెప్పినట్టు పర్స్పెక్టివ్స్ అనేది ఎక్స్‌చేంజ్ చేసుకుంటాము. మనకి కొత్త ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అండ్ మోర్ ఓవర్ నా పర్సనల్‌గా అయితే అంటే నాకంటూ ఒక గ్రూప్ అయితే ఉన్నారు సార్. నాకైతే లక్కీగా దొరికారు.
మీకు గత 2 ఏళ్ళు కానివ్వండి, 4 ఏళ్ళు కానివ్వండి, you have your own group.
సో గత ఒక 2, 3 ఇయర్స్‌గా మంచి గ్రూప్ Of friends ఉన్నారు. సో మేము డిస్కస్ చేసుకుంటాము. ఇంకా ఒక స్టెప్ ముందుకెళ్ళి మెటీరియల్స్ ఎక్స్‌చేంజ్ చేసుకొని చదువుకుంటాం సార్. ఇప్పుడు తను పాలిటీ నువ్వు చదువు, నేను హిస్టరీ చదువుతాను. We'll exchange the materials. లేదా ఒక 10 క్వెషన్స్ నువ్వు చేయి, నేను 10 చేస్తాను. ఆ తర్వాత ఒకళ్ళు ఒకళ్ళు ఎక్స్‌ప్లెయిన్ చేసుకుందాము అన్నది దొరికింది సార్ నాకు లక్కీగా. బట్ అందరికీ అలా మీరు అన్నట్టు దొరకాలని లేదు. సో దొరికితే వెల్ అండ్ గుడ్ సార్. మా మంచి మన ఏదైతే లెవెల్‌లో ఉన్నామో అంతే క్వాలిటీగా గ్రూప్ దొరికితే ఓకే సార్. లేదు అనుకుంటే we have the option of mentorship sir.
Okay,
మీరేమనుకుంటారు సార్? అంటే ఇప్పుడు Group Discussions చేయటం బెటరా? లేకపోతే ఇండివిజువల్గా మాత్రమే చదువుకోవాలా? ఎవరి పర్స్పెక్టివ్స్ వాళ్ళతోనే పెట్టుకొని they have to be secretive even about their studies. చాలామంది అలా ఉంటారు సార్. ఈ ప్రిపరేషన్లో నేను చూసాను చాలామందిని. ఏ నేను చదివింది నీకెందుకు చెప్పాలి, నేను చదివింది నేను తీసుకుంటాను, నేనే పెట్టుకుంటాను, నీకెందుకు నీతో నేను డిస్కస్ చేయాలి అన్న మెంటాలిటీ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. So what is your take on it sir?
నేనేమంటానంటే Group Discussion అయినా, సెల్ఫ్ స్టడీ అయినా, అంటే సెల్ఫ్ ఎగ్జైల్లో ఉండి స్టడీ అయినా, లేకపోతే ఎక్కడికి ఏదైనా ఒక స్టడీ హాల్కి వెళ్ళి అయినా, ఫస్ట్ నో your self అంటాను నేను.
అవును సార్.
కొంతమంది ఆడియో లెర్నర్స్ ఉంటారు, కొంతమంది విజువల్ లెర్నర్స్ ఉంటారు, కొంతమంది ఆడియో విజువల్ లెర్నర్స్ ఉంటారు.
అవును సార్.
అవును సార్.
నేను చదివిన దాన్ని నీకు చెప్పడం ద్వారా, అంటే ఇద్దరు ముగ్గురు చెప్పడం ద్వారా నాకు క్లారిటీ పెరిగేవాడు కొంతమంది ఉంటారు.
అవును సార్. పెరుగుతుంది. అవును సార్.
అవును సార్.
మేము చదువుకునే రోజుల్లో ఒక నలుగురు ఐదుగురు ఉండేవాళ్ళం. కేఎన్వి ప్రసాద్ అని ఒక ఆయన, జోసెఫ్ అని ఒక ఆయన, రామచంద్రారెడ్డి అని చెప్పి ఆయన చాలా పెద్ద ఫేమస్ అడ్వకేట్, ఆయన ఉండేవాళ్ళం. నేనేం చేసేవాడిని, పొద్దునుంచి చదువుకుని మధ్యాహ్నం 3 ఆ ప్రాంతానికి కూర్చుని నేను చదివిందంతా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసేవాడిని.
అవును.
అలా ఎక్స్ప్లెయిన్ చేయడం ద్వారా ఏమవుతుందంటే నా క్లారిటీ పెరుగుతుంది, నాకు మెమరీ డెవలప్
క్లారిటీ పెరుగు. అవును సార్.
అవును సార్.
అవుతుంది, నాకు కాన్సెప్చువల్ క్లారిటీ వస్తుంది.
అవును sir.
This is one of the learning, వాళ్ళకి ఉపయోగపడుతుంది ఆఫ్ కోర్స్.
అవును సార్.
అవును సార్.
కానీ ఇలాంటి టీం దొరకపోతేను, లేదా ఇక్కడ చాలా జాగ్రత్తగా చెప్పాలనుకుంటున్నాను నేను, ముందు నీ నేచర్ తెలుసుకో. నువ్వు ఎవరో చెబితే విని ఆ అనాలిసిస్ని, ఆ పెర్స్పెక్టివ్ని అర్థం చేసుకునే స్టూడెంట్వా, లేదా నీకంటే ఒక క్రియేటివ్ ఒక
అవును సార్. మీ అంత
అవును. అవును సార్.
ఇన్స్టింక్ట్ ఉందా? You first know yourself.
అవును సార్.
ఇందులో ఉండే సాధక బాధకాలు తెలుసుకో. ఒక ముగ్గురు నలుగురితో నువ్వు Group Discussion చేస్తున్నావు, నువ్వు మాత్రమే మాట్లాడుతున్నావా, వాడు కూడా మాట్లాడుతున్నారా?
హ్మ్.
వాళ్ళు ఎక్కువ మాట్లాడుతున్నా నువ్వు వింటున్నావా, నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నా వాళ్ళు వింటున్నారా? సమానంగా సమవుజ్జి ఉందా? ఏదో కయ్యానికి వియ్యానికి సమవుజ్జి ఉండాలి అంటే ఉందా?
ఆ! అవును.
చెక్ చేసుకో. నువ్వు కొంతకాలం పాటు జర్నీ అయిన తర్వాత వీళ్ళతో నీకు మిస్అండర్స్టాండింగ్ వస్తే బ్రేకప్ అయిపోతాయి కనుక,
అవును.
అవును.
అప్పుడు నువ్వు నీ ప్రిపరేషన్ మీదనే అది ఎఫెక్ట్ పడే అవకాశం ఉందా చెక్ చేసుకో.
హ్మ్.
అప్పుడు మళ్ళీ కొత్త టీంని వెతుక్కోవాలా.
అవును.
ఈ ప్రాసెస్లో కొంతమంది డామినెంట్ పర్సనాలిటీస్ ఉండొచ్చు, నిన్ను కానీ వాళ్ళు నొక్కేస్తున్నారా.
హ్మ్.
కొంతమంది ఈగోయిస్టిక్ పర్సనాలిటీస్ ఉండవచ్చు, నువ్వు ఏదో ఇండో అమెరికన్ రిలేషన్స్ మీద ట్రంప్ 2.0 అంటూ నువ్వు ఏదో చెప్పడం మొదలు పెడితే వాళ్ళ ఈగో హర్ట్, అంటే ఈగో అంటే ఏడు నాకన్నా బాగా చదువుతున్నాడా అని
ఆ! అవును సార్. ఆ!
అవును సార్.
అనుకుని వాడు ఏదైనా నిన్ను కొంచెం నెగిటివిటీలోకి తీసుకెళ్ళచ్చా.
హ్మ్.
నువ్వు బాగా చదువుతున్నావు అని చెప్పి వాళ్ళకి ప్రెజడిస్, అసూయ ఇంకొకటి వచ్చి నిన్ను కానీ వాళ్ళు కార్నర్ చేస్తారా.
ఇన్సెక్యూరిటీస్. అవును.
ఇవన్నీ వద్దురాబోయ్ అనుకుంటే ప్రశాంతంగా స్టడీ హాల్కో లేదా రూమ్లో కూర్చొని చదువుకో.
ఓకే. హ్మ్.
అది నిన్ను నువ్వు తెలుసుకోవడం ద్వారా మాత్రమే ఇక్కడ అవుతుంది.
హ్మ్.
నేను దానికి కూడా ఏమంటానంటే, you approach your mentor, ask him or her what is my take to go or enter this study group or group discussion, ma'am or sir నాకు చెప్పండి, నేను ఏం చేస్తే బెస్ట్ అని చెప్పి అడగండి.
హ్మ్. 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 హ్మ్.
ఇందాక మీరిద్దరు అన్నట్టుగా మెంటార్ తోటే డిస్కస్ చేయండి.
అంతే సార్.
మెంటార్ తోటే మీరు కొత్త పర్స్పెక్టివ్ చెప్పమని
పర్స్పెక్టివ్ యాడ్ చేసుకో.
అవును సార్.
అడగండి అట్లా. బట్ ఇన్ జనరల్ నేను ఏమంటానంటే నా వ్యక్తిగతం అది పూర్తిగా.
హ్మ్.
నేను ఎప్పుడు ఏనాడు గ్రూప్ డిస్కషన్ లేను.
హ్మ్.
నేను చదువుకునే దాన్ని చెప్పినట్టుగా కేఎన్వి ప్రసాద్, జోసెఫ్, లేకపోతే ఇందాక నేను చెప్పినట్టుగా ఎస్వి నారాయణ, లేకపోతే కనుక రామచంద్రారెడ్డి అడ్వకేట్, వీళ్ళందరికీ కూడా నేనే చెప్పేవాడిని
హ్మ్.
ఓకే సార్.
అవును సార్.
వాళ్ళు మాట్లాడేదానికన్నా. నేను అప్పుడు కూడా టీచర్ నేను అనమాట, నాకు తెలియదు, తర్వాత నేను టీచర్ అవుతున్న తర్వాత అర్థమైంది నాకు.
మాట్లాడదాము.
సో నాకు చెప్పడమే ఎందుకంటే నేను చెప్పడానికి కొన్ని వందల పుస్తకాలు, వందల పెర్స్పెక్షన్స్, ఆ పెర్స్పెక్టివ్ చదివి చదివి రెడీగా ఉంటాను నేను.
అవును. అవును సార్.
అందులో అది that was not a group discussion.
అవును సార్.
Group discussion అంటే ఓ రోజు ఒక టాపిక్ తీసుకుని దాని మీద అందరూ మాట్లాడటం.
దాని మీద నలుగురు
సో అలా చూసినప్పుడు గ్రూప్ డిస్కషన్ అయినా, ఇతరులకు మనం చెప్పడమైనా, ఇతరులతో మనం మాట్లాడడమైనా, లేదా వాళ్ళ పెర్స్పెక్టివ్ మనం వినడమైనా, వాళ్ళ అప్రోచ్ మనం అర్థం చేసుకోవడమైనా, లేదు మెంటార్తో మన డిస్కషన్ అయినా, ఏదైనా ఎండ్ రిజల్ట్ ఏంటంటే అది నీకు ఉపయోగపడేది అయి ఉండాలి.
అవును సార్.
అది ఉపయోగపడినప్పుడు మాత్రం వేస్ట్ అయిపోతుంది.
అవును సార్.